ఒకటి, ప్రతి రెండేళ్లకు ఒకసారి జరిగే మేడారం సమ్మక్క సారలమ్మ వనదేవతల మహాజాతరలకు రాష్ట్ర ప్రభుత్వం కోట్ల రూపాయలు వెచ్చిస్తుంది. కానీ ప్రతి జాతరకు మేడారం పరిసర ప్రాంతాల గ్రామాల రైతుల నష్టాన్ని గుర్తించడం లేదని మేడారం జాతర పంట నష్టపరిహార సాధన సమితి కమిటీ ఏర్పాటు చేసుకున్నారు. నాలుగు, గ్రామ పంచాయతీల రైతులు. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ వనదేవతల మహాజాతర ఆదివాసీ సాంప్రదాయాల నడుమరాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక లాంఛనాలతో గిరిజన పూజారులు ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి రెండేళ్లకు ఒకసారి జరిగే ఈ మహాజాతర నిర్వహణకు ప్రభుత్వం కోట్ల రూపాయలు వెచ్చిస్తుంది. అదేవిధంగా ఈసారి రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో జరగనున్న జాతరకు రాష్ట్ర ప్రభుత్వం నూట యాభై కోట్లు మంజూరు చేసింది. జాతర అభివృద్ధి పనుల కోసమే కాకుండా మేడారం పరిసర గ్రామాలైన ఊరట్టం, కన్నెపల్లి, కొత్తూరు, రెడ్డిగూడెం, నార్లపూర్, వెంగళాపూర్ల రైతులు సుమారు వందల ఎకరాల పంట భూములను పంటలు వేయకుండా బీడుగా ఉంచడం జరుగుతుందని, దీని మూలంగా సుమారు రెండు వేల మంది రైతులం నష్టపోతున్నామని ఆవేదన చెందుతున్నారు. జాతర అభివృద్ధి పనులకై కేటాయించిన నిధులతో పాటు రైతులను దృష్టిలో పెట్టుకుని పంటలు వేయాలని, రైతుల సర్వేలు చేపట్టి ఎకరాకు యాభై వేల రూపాయల పరిహారం అందించాలని బాధిత రైతులు డిమాండ్ చేశారు. జాతర ప్రారంభం నుండి నష్టపరిహారాన్ని అందించి రైతులను ఆదుకోవాలని కోరుతూ మేడారంతో పాటు మరో మూడు గ్రామ పంచాయతీల రైతులంతా ఏకమై మేడారంలోని సమ్మక్క భవన్లో సమావేశమై మేడారం జాతర పంట నష్టపరిహార కమిటీని ఎన్నిక చేసుకున్నారు. ఈ కమిటీ ద్వారా ప్రభుత్వానికి రైతుల పంట నష్టపరిహారానికే పోరాడనున్నట్లు రైతులు తెలిపారు. కమిటీ అధ్యక్షులుగా మేడారంకు చెందిన ఆలం కృష్ణను ఎన్నుకున్నారు. అనంతరం రైతులంతా కలిసి నష్టపరిహార డబ్బులు ఇప్పించాలని వనదేవతలను దర్శించుకొని వినతి పత్రం సమర్పించారు.
ఇది అన్న ఇంతకుముందు చెప్పినట్టు తొంభై నుంచి జాతర నిర్వహణ స్టార్ట్ అయింది. అంటే మేడారం అనే గ్రామం నుంచి మొత్తం గ్రామ పంచాయతీకి రైతులకు ఇబ్బంది అవుతుంది. వాళ్ళు పడే బాధలు మామూలు కాదు. ఎట్లా ఎక్కువైనాయి అంటే మేడారం అంతా కూడా కమర్షియల్ ఏరియా అయిపోయింది, మొత్తం బిల్డింగ్స్ అయింది. జాగ్రత్త కట్టడం, ఇక పొలాలు ఉండడం, సీసాలు పలిగిపోవడం. మా అక్కలకైతే ఎంతమందికి ఆ కాళ్ళు చేరకపోయినాయి మనం అప్పుడు ఆ కాళ్ళకు గాయాలు.
ఆలం కృష్ణార్జును సాధన సమితికి మన మేడారం నుండి అధ్యక్షుడు. ఊరట్ల ఉపాధ్యక్షుల వారు మరి మన నష్టపరిహార సాధన కోసం కృషి చేయాల్సిందిగా కోరుతున్నాం.
అట్లా ఏ గ్రామ పంచాయతీ ఆ గ్రామ పంచాయతీలు మీరు ఆలోచన చేసుకొని రాసిస్తే బాగుంటుంది.
రైతు నష్టపరిహారం వెంటనే నష్టపరిహారం, రెండో పంట నష్టపరిహారం వెంటనే చెల్లించాలి. రెండో పంట.
పూజ గారు కొంచెం వెనకకు, కొంచెం వెనకకు.
నువ్వు కొద్దిగా ముందుకు రానా, కొద్దిగా అయితే కనబడతలేదు.
పైన పైన పెట్టారు.
పైకి పైకి లేపు.
పైన ఇంకా ఇంకా పైన అక్కడ.
ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి అత్యంత వైభవంగా జరిగే మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి విషయాల కోసం ఈరోజు సమావేశం పెట్టుకున్నాం. విషయం ఏంటంటే, ఈ ప్రాంతంలో మేడారం, ఊరట్టం, నార్లాపూర్, వెంగళాపూర్ గ్రామ పంచాయతీల్లో దాదాపు రెండు వేల ఎకరాలను జాతరకు వచ్చే పబ్లిక్ కోసం, జాతరకు వచ్చే భక్తుల కోసం ఇక్కడ ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం జరుగుతూ ఉన్నది. రెండో పంట వేయకుండా ఈసారి ఈ నాలుగు గ్రామ పంచాయతీలు ఈ ప్రాంత రైతాంగం మేల్కొన్నది. ఈ ప్రాంత రైతాంగం ప్రభుత్వం చెప్పే మోసపూరిత మాటలు వేయడానికి సిద్ధంగా లేదు. ప్రభుత్వం మీద పోరాడడానికి సిద్ధంగా ఉన్నది. తప్పకుండా నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నష్టపరిహారం ఇచ్చే వరకు కూడా ఈ ప్రాంత రైతులు సమిష్టిగా పోరాటం చేయడానికి నిర్ణయం తీసుకున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. నష్టపరిహారం ఎకరానికి యాభై వేల రూపాయల చొప్పున ఇవ్వాలని మొత్తం ఈ రైతాంగం డిమాండ్ చేస్తూ ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
సమ్మక్క సారలమ్మ జాతర మేడారం. నేను మాజీ సర్పంచ్ను చిడం బాబురావు. అయితే ఇక్కడ ఉన్నటువంటి నాలుగు గ్రామ పంచాయతీలు, ఒకటి మేడారం, రెండోది ఊరట్టం, నార్లాపురం, వెంగళాపూర్లో ఉన్నటువంటి మరి రైతులందరూ ఈరోజు మరి సమ్మక్క సారక్క జాతర మరి తొంభై నుండి మరి అభివృద్ధిలోకి రావడంతో జనాలు కూడా పెరగడంతో మరి భూభాగంలో ఎక్కువ మరి తీసుకోవడం జరుగుతున్నది. రెండు రకాల పంటలు ఈరోజు జంపన్నవాగు ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు మరి అకాల వర్షాలకు అట్లా ఒక పంటను మరి వదులుకోవడం జరుగుతున్నది మురిగిపోవడంతో. రెండోది మరి తల్లుల జాతర కొరకు ఒక పంట వదులుకొని ఉన్నటువంటి రైతులు మరి చాలా మరి కష్టాల్లో, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళంతా చాలా కష్టాల్లో అప్పుల్లో కూరుకుపోవడం జరుగుతున్నది. కాబట్టి మేము ఏమంటున్నాము అంటే ప్రతి జాతరకు మేము స్వచ్ఛందంగానే మరి జాతర అనే భావంతో ఇవ్వడం జరుగుతున్నది భూములు అన్నీ. ఆ భూముల్లో భక్తులు కానీ ఉన్నటువంటి వాళ్ళకు మరి సౌకర్యాల కొరకు ఏదైనా కూడా మేము రైతులం స్వచ్ఛందంగా వదిలిపెడుతూ ఉంటున్నాం. కాబట్టి మేము ఏం అడుగుతున్నాము అంటే మరి రెండు పంటలు కోల్పోయే ఈ ప్రాంతాల్లో మాకు కనీసం మరి జాతరకు మరి వంద కోట్లు, మరి ఏ ప్రభుత్వం వచ్చినా నూట యాభై కోట్లు, రెండు వందల కోట్లు అంటున్నారు. మరి ఇన్ని కోట్లు పెడితే మేడారంలో అభివృద్ధి అంటున్నారు. మరి అభివృద్ధి కూడా ఏ విధంగా ఉన్నదనేది కూడా మరి ఆలోచన చేయాలి. మరి ఈరోజు అభివృద్ధిలో భాగంగా రైతులు కూడా భూములు వదిలిపెడుతున్నారు కాబట్టి మరి వాళ్ళకు పంట నష్ట పరిహారం కింద మేము అడిగేది ఇప్పుడు ప్రభుత్వాన్ని రెండు పంటలు కోల్పోవడంతో నష్టపరిహారం అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నాము. రైతులు మా బాధలు చెప్పుకోవడానికి మేము ధర్నాలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకటేంటంటే మా కష్టంగా గవర్నమెంటు ఈరోజు ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు వచ్చినా మమ్మల్ని దాటవేసి మరి పూర్తి జాతర దగ్గరకు వచ్చిన తర్వాత మరి ఈ భూమిలో ఈ విధంగా ఇది చేస్తున్నారు అని అడిగితే మరి పోలీసులను పెట్టి ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. జాతరలో మాట్లాడలేని ఒక రైతు మాట్లాడలేకుండా మూగబోయే అవకాశం ఉన్నది. కాబట్టి జాతర నాలుగైదు నెలలు ఆరు నెలల ముందు ఉన్నది కాబట్టి మేము ఈరోజు మరి గవర్నమెంట్ గవర్నమెంట్ని మరి నష్టపరిహారంగా నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ తోటి ముందుకు పోదామనే ఆలోచనతోటి మేము కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
పాత్రికేయులకు నమస్కారం. నా పేరు జంగా హనుమంతరెడ్డి. మేడారం జాతర నష్టపరిహార సమితిని ఎన్నుకోవడం జరిగింది. అందులో ఉపాధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. జాతర సమ్మక్క జాతరకు రెండు వేల ఎకరాల దాకా భక్తు వచ్చే భక్తులకు ఉచితంగా కూడా మేము పొలాలను వదిలిపెడుతున్నాం. అటు జాతర వలన నష్టపర నష్టపోతు జాతర వలన పంట నష్టపోతున్నాం. అందులో భాగంగా ఆ భగవంతుని కృప వలనో దేని వలనో కానీ ఆ వర్షాకాలం ద్వారా కూడా ఒక పంట కోల్పోతున్నాం. పంటలు మురిగిపోయి ఇసుక మీటర్లు పెట్టి నష్టపోతున్నాం. అందులో భాగంగానే ఈ నష్టం రైతుల మీద చాలా కష్టాలు పడుతున్నాం. మేము ఈ బాధలన్నీ ఏ అధికారికి పట్టించుకో ఏ అధికారికి విన్నవించినా, ఏ కలెక్టర్కి విన్నవించినా, ఏ మంత్రి గారికి విన్నవించినా, ఎమ్మెల్యే గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా విన్నవించినా కనీసానికి మా మీద జాలి చూపడం లేదు, కనీసానికి మద్దతు తెలపడం కూడా లేదు. అలాంటి సందర్భ ఇలాంటి సందర్భాన్ని ఇంకా ఎంతకాలం అని మా బాధను ఎవరికి తెలియపరిస్తే ఎట్లయితుందని మేము ఒక మా మేడారం మహాజాతర నష్టపరిహార సమితిని నష్టపరిహార సమితిని ఎన్నుకున్నాం. దీని ద్వారా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మేము చేసే ఒకవేళ మాకు న్యాయం జరగకపోతే ధర్నాలు చేయడానికైనా సిద్ధమవుతున్నాం. ప్రభుత్వంతో కొట్లాడడానికి ఏ విధమైన పోరాటం చేయడానికి మేము రైతులమందరం ఐక్యతమై మేము పోరాడడానికి సిద్ధమవుతున్నాం.
మేడారం గ్రామస్తుని. ఈరోజు మేడారం పంట నష్టపరిహారం కోసం సాధన కమిటీ ఏర్పాటు జరిగింది. అందులో నేను అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది ఎన్నుకో ఎన్నుకున్నారు. ఇక్కడికి వచ్చిన నాలుగు గ్రామ పంచాయతీ ఈ పంట నష్టపరిహారం అనేది ఒక నాలుగు గ్రామ పంచాయతీల పరిధిలో ఉన్న రైతులకి గురించి ఈ కమిటీని సాధన కమిటీగా పరిగణలోకి తీసుకున్నాము. అందులో అధ్యక్షునిగా నన్ను ఎన్నుకున్నారు. నిజానికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరిలో జరిగే జాతరలో నూట యాభై కోట్లతో అభివృద్ధి కోసం నూట యాభై కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది గవర్నమెంట్. అందులో భాగంగా ఇక్కడ ఉన్న నాలుగు గ్రామ పంచాయత్ ప్రజలు సెకండ్ పంట నష్టపరిహారం కోసం మేము పోరాడడానికి ఈ కమిటీని ఎన్నుకున్న.
అన్న, మాకున్నటువంటి ఇబ్బంది ఏంటంటే ఈ మేడారం జాతరకు వచ్చేసి మాకు రెండు పంటలు నష్టపోతాము. ఒకటి వర్షాకాలం సీజన్లో మాకు రెండు వాగులు, గుండ్ల వాగు ఒకటి, జంపన్న వాగు ఒకటి, అది బట్టి రెండు పంటలు నష్టపోతాం. వర్షాకాలం పంట అరకొర పంట మాకు మాకు వచ్చే దిగుబడి యాసింగ పంట. ఆ యాసింగ పంటను కూడా ఈ అమ్మవారి జాతర గురించి మేము పంటను వదిలేస్తాము. ఏడితే తెల్లాడతలేదు. ఇవాళ పైరు వేసినాం, ఎకరానికి ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టి నాడుగుల్లోకి పెట్టినాం. ట్రాక్టర్కి ఆరు వేలు, మందు కట్టలకు వచ్చేసి ఇరవై వేలు, ఇవన్నీ పెట్టి కూడా మేము ఉట్టి కూర్చొని ఇవాళ అకాల వర్షాలతోటి ఫ్లడ్ వచ్చి నానా సంగనాకి పోయినాం. ఈ పంట ఇట్లా పోయింది, సెకండ్ యాసింగ్ పంట మాకు ఛాన్స్ లేదు. మేము ఏడ బుచ్చమడుకోవాలి? సమ్మక్క గదల కన్నా రైతంటోని గద్ద బుచ్చమడుకో పెడతారా? మాకు చేయండి, మాకు ఏదో తోవ చూపండి. మీరు మీరు తోవ పెట్టుకోండి, మీరు ఉన్న గవర్నమెంట్ తోవ పెట్టుకోండి. వచ్చే గవర్నమెంట్ తోటి మేము తర్వాత చూసుకుంటాం, మేము మాట్లాడుకుంటాం. అది ఏ గవర్నమెంట్ అయినా కానీ, మీ గవర్నమెంట్ అయినా కానీ, ఏదైనా కానీ మాకు రూపాయి సాయం చేయండి. మిమ్మల్ని వేరే ఉద్దేశించి అడుగుతలేం, అడుక్కునే పరిస్థితులు లేము. చలో ఇచ్చిపెట్టమంటే మొత్తం ఇచ్చిపెడతాం అమ్మవారికే. ఇడికెళ్ళి దెంగేరని దెంగెత్తాం అంతే. అబ్బా, మేము రైతులకు ఉన్న బాధ కదా ఒకటే. లేదు రోడ్డు మీద కూర్చుని పెట్టి ట్రాక్టర్తో తొక్కిస్తారా, బుల్డోజర్ పెట్టి తొక్కిస్తారా, పోలీస్ స్టేషన్ తీసుకుపోయి అరెస్ట్ చేస్తారా, తీసుకుపోయి జైలు వేస్తారా? మీ ఇష్టం, మీ ఇష్టమైన పని ఏదైనా చేయండి. ఇది మా మాకు వచ్చిన బాధ ఇది.